ఓం ఉజ్జయిని మహాకాళేశ్వరాయ నమః. ఓం నమః శివాయ. మధ్యప్రదేశ్లో ద్వాదశ జ్యోతిర్లింగాలలో ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి ఉజ్జయిని మహాకాళేశ్వరుడి యొక్క దివ్య భవ్య దేవాలయ దర్శనం మీకు జరుగుతోంది. మహాకాళేశ్వరుడు జ్యోతిర్లింగాలలోనే మహావిశేషమైనటువంటి క్షేత్రము. దర్శనమాత్రము చేతనే మనందరికీ అనుగ్రహించేటువంటి ఆ పరమేశ్వరుడి యొక్క దేవాలయ దర్శనము. ఆ దేవాలయం చుట్టూ ఉజ్జయిని మహాకాళేశ్వర్ కారిడార్గా మన ప్రభుత్వాలు ఎంత అద్భుతంగా అభివృద్ధి చేశాయో మనకు దర్శనమిస్తోంది. నిత్యము భస్మాభిషేకం జరుగుతోంది. మహాకాళేశ్వరుడు, మహాకాళి, ఉజ్జయిని మహాకాళి, కాలభైరవుడు, అలాగే శ్రీకృష్ణ పరమాత్ముడు చదువుకున్నటువంటి ఆశ్రమము, అంగారకుడు కుజుడి యొక్క దోష నివారణ చేసే దేవాలయం, ఇలా ప్రముఖ క్షేత్రాలు కలిగినటువంటి మహాద్భుతమైన ఉజ్జయిని మహాకాళేశ్వర దేవాలయం ఇది. ఈ ఉజ్జయిని మహాకాళేశ్వర దేవాలయాన్ని, ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రముఖ దేవాలయాలను దర్శించాలి అంటే మనం ఒక 3 రోజుల పాటు అక్కడ ఉండి మహాకాళేశ్వర దర్శనము, భస్మాభిషేకము దర్శనము, విశేషమైనటువంటి భస్మహారతి మొదలగునవన్నీ కూడా దర్శించి పునీతులు కావాలి అని కోరుతూ ఓం నమః శివాయ. ఉజ్జయిని మహాకాళేశ్వరాయ నమః. ఉజ్జయిని మహాకాళేశ్వర అనుగ్రహం కలుగుగాక. ఓం నమః శివాయ. ఓం నమః.